ఇప్పుడు చెప్పండి, మరి మోషే దేవుని దృష్టికి గొప్పవాడా కాదా? గొప్పవాడు. మరి మనుషుల దృష్టికి మోషేనా, ఆయన ఒక వేస్ట్ ఫెలో అండి అన్నోడు ఎవడన్నా ఉన్నాడా? అన్నోళ్ళు కొంతమంది 200-300 మంది పాతాళానికి వెళ్ళిపోయినారు. ఇప్పటిదాకా ఇంకా ఎవరు ఆ మాట అన్నారు. ముస్లిం సోదరులు, అరబ్ సోదరులు, యూదులు, క్రైస్తవులు, ప్రపంచ జనాభాలో 2/3 మంది, అంటే ప్రపంచ జనాభాలో దాదాపుగా 70% మోషేను ఘనపరుస్తారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. జనరల్ రూల్ ఏంటంటే మనుషులు ఘనపరిస్తేనేమో దేవుడు త్రోసేయాలి, దేవుడు ఘనపరిస్తే మనుషులు త్రోసేయాలి. కానీ కొంతమంది ఉన్నారు, వాళ్ళను ఈ లోకము ఘనపరుస్తుంది, పరలోకం కూడా ఘనపరుస్తుంది. కొంతమంది వ్యక్తులు ఉన్నారు, వాళ్ళు పాతాళపు శక్తుల ముందు కూడా హీరోలే. అపొస్తలుడైన పౌలు, మరి ప్రధాన యాజకుడైన స్కెవా అనేవాడి ఏడుగురు కుమారులు, స్కెవా అనేవాడి ఏడుగురు కుమారులు. మనం చదవద్దు, ప్రసంగం పొడుగైపోతుంది. 19వ అధ్యాయంలో అపొస్తలుల కార్యాలు ఉంటుంది. పౌలు ప్రకటించు యేసునామము తోడు మేము మంత్రము చేయుచున్నాము, దయ్యమా వెళ్ళిపో అని అంటే ఆ దయ్యం పట్టినోడు అన్నాడు, నాకు యేసు తెలుసు, పౌలు కూడా తెలుసు, మీరెవరు అని ఆ ఏడుగురి మీద పడి వాళ్ళను కొట్టి గాయపరిచి వస్త్రాలు ఊడలాగేస్తే వాళ్ళు దిగంబరులై అక్కడి నుంచి పారిపోయినారు. యేసు తెలుసు అంటే అర్థం చేసుకోవచ్చు, ఆయన దేవుడు కాబట్టి. కానీ మరి పౌలు ఎట్లా తెలుసు అంటే, మరి why revival టారీస్, ఉజ్జీవం ఆగిపోతుంది ఎందుకు అనే పుస్తకంలో లెనార్డ్ రావెన్హిల్ గారు ఒక మాట అన్నారు. సాతానుకు సంఘానికి జరిగిన యుద్ధంలో, సాతానుకు పౌలుకు జరిగిన పోరాటంలో, సాతాను ద్వారా పౌలుకి ఎన్ని గాయాలు తగిలినాయో అంతకంటే పౌలు ద్వారా సాతానే ఎక్కువగా గాయపడ్డాడు. దురాత్మలే ఎక్కువ గాయపడ్డాయి. అంత గాయపరిచినటువంటి క్రీస్తు సైనికుడు ఇంకొకడు లేడు. గనక మా లోకమంతా చెప్పుకుంటున్నారండి పౌలును గూర్చి. పౌలు ఎవరో మాకు తెలుసు, కానీ మీరెవరు అని వాళ్ళని లొంగ తీసుకున్నాడు. కనుక పౌలును భూమి మీద ఘనపరుస్తున్నారు. పౌలు మూడవ ఆకాశానికి వెళ్ళాడు. ఏ మనుష్యుడు వచింపకూడని మర్మములు విన్నాడు. అదేంటో మీకు తెలీదు, నాకు తెలీదు. ఎంత దేవుడు ఘనపరిచాడు. పౌలు ముల్లోకాలలో ఘనపరచబడినటువంటి శ్రేష్ఠ భక్తుడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మనం క్రీస్తును సరైన విధంగా ప్రేమించి, ఆయనకు లోబడి, ఆయన చిత్తాన్ని నెరవేర్చి, ఆయన్ని వెంబడిస్తే అన్ని రూల్స్ పక్కన పెట్టి దేవుడు మనలను ముల్లోకాలలో ఘనులుగా చేస్తాడు. ఈ మట్టి దేహములో బ్రతుకుండగానే పాతాళలోకపు శక్తులు అంటాయి, ఫలానా అమ్మాయి నాకు తెలుసండి బాబు, ఆమె ఉపవాస ప్రార్థనలు చేసి నన్ను చెడామడా కొట్టేసింది, నాకు చాలా గాయాలైనాయి. ఫలానా అబ్బాయి నాకు తెలుసండి, చాలా దారుణం, మా మీద విరుచుకుపడి మమ్మల్ని ఒళ్ళంతా చావు చేత కొట్టేశాడు అని ఎంతమందిని గురించి చెప్పుకుంటున్నారు. ఎక్కువగా సువార్త ప్రకటించి ఆత్మలు సంపాదించి సత్యము నిరూపించి అసత్యమును పెల్లగించే వాళ్లను పాతాళలోకపు శక్తులు అంటాయి. అబ్బా వాళ్ళు తెలుసండి మాకు, మా పని ముందుకు సాగనివ్వట్లేదండి, వాళ్ళు మోకరిస్తే మాకు గుండెల్లో వణుకు పుడుతుంది అని పాతాళ లోకంలో అనేక మంది కొందరు భక్తుల గూర్చి చెప్పుకుంటున్నారు. ఆ భక్తుల గుంపులో మనం ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏదో యేసు మతంలో ఉంటే సరిపోదు. మతంలో బోల్డు మంది ఉంటారు. మతంలో ఉండి చాలామంది నరకానికి వెళ్తారు. కానీ ముల్లోకాలు గుర్తించిన గుంపులో ఉండి ఎవ్వరు నరకానికి వెళ్ళరు. వాళ్ళ సీటు పరలోకంలో గ్యారంటీ అన్నమాట. కాబట్టి ఈ లోకము ఘనపరిచిన భక్తులు, దేవుడు ఘనపరిచిన వ్యక్తులు, బాప్తిసమిచ్చి యోహాను, మోషే, పౌలు ఇలాంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి వాళ్ళు ఈ రీతిగా దేవుని చేత ఘనపరచబడ్డారు, లోకము చేత ఘనపరచబడ్డారని బైబిల్లో ఎందుకు రాశాడు? ఊరికే మనం చెప్పుకోవడానికి కాదు. నీకు కూడా ఆ అవకాశం ఉంది, నువ్వు కూడా ప్రయత్నించవచ్చు. నేను మామూలు క్రైస్తవుడిగా బ్రతకను, ముల్లోకాలలో గౌరవం పొందే క్రైస్తవుడిగా బ్రతుకుతానని మనం ఇవాళ తీర్మానం చేద్దాం. మన పిల్లలను అలాగూ పెంచుదామని మనం తీర్మానం చేద్దాం. దేవుని స్తోత్రం కలుగును గాక. పిల్లలను